హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు అమ్మా? మీకు అందంగా చిన్న కూరలు చూపిస్తాను. ఎందుకంటే పిల్లలకి మీరు కూడా స్కూలులకి బాక్సులు పెట్టుకోవాలి కదా. చిన్నగా చూపించాను అనుకో మీకు అర్థమవుద్ది చక్కగా. పూర్వకాలంలో మరి ఏముంటాయి, పది రకాల కూరలు ఉండే కదా అప్పట్లో. ఏమ్మా సింపుల్గా మీకు ఒక టమాటా వేసి బూందీ ఎగురు చూపిద్దామని చెప్పి ఏ రండి. బూందీ ఎగురు చాలా మందికి తెలిసే ఉంటుంది. అప్పట్లో ఫంక్షన్లో కూడా ఇవి ఉండేవారు అన్నమాట. సప్పుడు బూందీ అమ్మేది. సప్పుడు బూందీ అంటే కొట్లో ఇస్తారు. లేదు మనకు వచ్చనుకుంటే ఒక వంద గ్రాములు నూనె పెట్టి చూసుకోవచ్చు. అంత శ్రమ ఎవరు పడతారో. అందంగా ఒక వంద గ్రాములు తెచ్చుకుని వండుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కరెంట్ పోయింది అందుకని ఆపాను. ఇగో చూపిస్తున్నాను రా. ఇందులో వేసే పదార్థాలు ఉప్పు, కారం, పసుపు, ఇగో రెండు టమాటాలు, కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు. ఏమ్మా ఇగో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, చూపిస్తాను. ఇదిగో కరెంటు తెగ తీసేస్తున్నాడు కరెంట్. ఇక్కడ కరెంటు బిల్లు అలాగే వస్తుంది. ఓ తీసేస్తున్నాడు కానీ కరెంటు బిల్లు తగ్గుతుందా? తగ్గట్లేదు. అది ఆమె అలాగుందన్నమాట. రెండు ఉల్లిపాయలు మాట ఇది. ఇదిగో ఈ ఫంక్షన్లో కూడా వేసేవారమ్మా. అప్పట్లో ఫంక్షన్లో కూడా వేసేవారు అన్నమాట. బూందీ ఎగురు పెట్టుకుని దీంట్లోకి లచ్చించారు టచ్. మా అమ్మ బూందీ ఎగురు పెట్టేది, మా పెద్దమ్మ. పెద్దమ్మను కూడా అమ్మే అంటాం మేము. ఆవిడ పిల్లలు లేరు, మా అమ్మని పదకొండు మందిని పెంచింది ఆవిడ. అమ్మ అంటేనే ఆవిడకి అల్ప సంతోషం. మా అమ్మ వండేది మాట. లచ్చించారు పెట్టేసి బూందీ తణుకు ఎవడన్నా వెళ్తారా పట్టరంట్రా అని చెప్పేసి ఇంత దాకతో బూందీ కూర ఎగిరి పెట్టేసి అంతంత కూర వేసేసి లచ్చించారు వేసేసింది. లచ్చించారు ఎక్కువ మా ఇంట్లో లచ్చించారు పప్పుచారే, చింతపండు చారు కూడా తక్కువే. ఎక్కువ పెద్ద కుండ పది మంది కలవాళ్ళు ఏముంటాయి కూరలు అప్పుడు. మాకు నాటుకోళ్ళు ఉండి దొడ్లోను, ఆ మగోళ్ళకి మా అన్నయ్యల వాళ్ళకినే నాటుకోడి గుడ్డు పులుసు పెట్టేసేవారు, లేకపోతే ఆమ్లెట్ వేసేసేది మా పెద్దమ్మ. కోడిగుడ్లు గట్రా అమ్మడమే తెలియదు. పదేసి కోళ్ళు ఉండి అంతే, కోళ్ళగుళ్ళకి వెళ్ళిపోయి తెచ్చేస్తాం. అప్పట్లో అన్నం వండేటప్పుడు కూడా గుడ్లు కడిగేసుకుని అందులో వేసేసుకునేవాళ్ళు ఉడకడానికి. ఉడికిపోయిన తర్వాత తీసుకుని కడుక్కుని తినేసేవాళ్ళు అన్నమాట. అది ఉడికేదాకా కూడా కంగారే. ఇప్పుడు దేవుడు తెచ్చినా తింటాకలేదు, ఒక పూట తింటున్నాం. ఏం చేస్తాం ఇప్పుడు పరిస్థితి ఇది, అప్పుడు అది. ఎగురా పసుపు వేసుకుంటున్నాను. అమ్మా మీతో ఇలాగ ఈ వంటలు పెట్టినందుకు, మా మనసులో మాటలు చెప్పుకున్నందుకు చాలా హాయిగా సంతోషంగా ఉంటుంది. అప్పట్లో అరుగుల మీద కూర్చొని జరిగినవి అన్నీ చెప్పుకునేవాళ్ళం. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత అందరికీ చెప్పుకోవడానికి మా మనసులో మాట, బాధ అయినా సంతోషమైనా మీతో పంచుకుంటుంటే మాకు ప్రయాణం ఎంతో హాయిగా ఉంటుంది. మీరెవరో మాకు తెలీదు, మేమెవరమో మీకు తెలీదు. కేవలం ఒక లైక్ కొట్టినందుకు సొంత మనుషులాగా రక్త సంబంధికుల్లాగా అయిపోతున్నారు, దగ్గరికి వచ్చేస్తున్నారు. సాయమ్మ అనగానే మా ఇంట్లో వాళ్ళు పిలిచినట్టు ఉంటుంది. అది నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. చూసేవాళ్ళు అలాగా. ఇగో టమాటా వేసుకుందాం, రెండు టమాటాలమ్మ సౌరుస్కి. అంటే ఇందులో మనం చింతపండు వేయం కాబట్టి కొంచెం పులుపుదారి వస్తుంది కాబట్టి టమాటా. మనకు నాటు టమాటా ఎప్పుడు వస్తుంది? నవంబర్లో, నవంబర్ డిసెంబర్ జన జనవరి దాకా కూడా నాటు టమాటా వస్తుంది. మనకి ఇక్కడ కాకరపూర లంకల కాయలు అన్నీ వస్తాయి. ఇప్పుడు అంతా హైబ్రిడే, హైబ్రిడ్ కాయలు వస్తాయి ఇప్పుడు. ఆ టైంలోనే టమాటా పచ్చడి పట్టుకుంటాం మనం. కారం వేస్తున్నానమ్మా, ఒక్క స్పూనుడే వేస్తున్నాను కారం, అదిగో అంతే. కమ్మదనం ఫ్లేవర్కి ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేస్తాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టులు గట్ట వేయక్కర్లేదు, ఒక అర స్పూన్ అంతే. సాల్ట్ వేసుకుందాం. అది సప్పుడు బూందీ కాబట్టి సాల్ట్ సమానంగా వేసుకోండి. అదిగో స్పూన్ వేసాను. మీకు ఏడుచన గుళ్ళు గట్ట కలిపి కార్న్ఫ్లాక్స్ కలిపింది కాదమ్మా, ఇది సప్పుడు బూందీ అంటే ఇస్తాడు. ఏమ్మా బూందీ అని గమ్మున కొట్టుకడ తెప్పించారనుకో, అందులో ఏడుచన గుళ్ళు కార్న్ఫ్లాక్స్ అన్ని కలిపినవి వస్తుంది. అలా కాదు, మేము కూర వండుకుంటాకండి అంటే వాళ్ళే ఇస్తారు సప్పుడిది. ఇది సేనా మిఠా ఉండ తయారు చేయడానికి కొడతారు, ఇది సప్పుడు బూందీ సేనా ఉండ కొడతారమ్మా. అందుకని అది ఎవరన్నా అడుగుతారని చెప్పి షాపుల్లో ఉంచుతున్నారులే. వాటర్ ఎక్కువ పడద్దమ్మా, బూందీ లాక్కోవాలి కదా, అందుకని. ఇదిగో ఎంత బాగుంటుందో తెలుసా. ఇంకా కొన్ని పోస్తాను, ఇంకా పదిసార్లు పోసుకోకూడదు. చక్కగా దగ్గరగా మరిగిపోయాక బూందీ పోసుకోవాలి. వాటర్ అంతా మరిగిన తర్వాతే బూందీ పోసుకోవాలి. ఎమ్మటనే వేయకండి అమ్మ, నేను ఎలా చేస్తున్నాను అలాగా. తెలుసున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలపండి బంగారం, సాయమ్మ మేము వండుకున్నాం అని చెప్పండి, నాకు సంతోషం.
మూత పెడతాను, పొంగు వచ్చాక మళ్ళీ వద్దాం బూందీ. ఓకేనమ్మా, ఇదిగో చూసారా, అది మనం రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాం, దగ్గరికి వచ్చిందా. ఇప్పుడు ఉప్పు చూసుకుంటాను, ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు. అది సూపర్, కరెక్ట్గా సరిపోయింది. ఇది వంద గ్రాములు మిక్చర్ కదా, అంతా వేసేస్తాను అనుకోకండి, మీకు చూపించడానికి. అది ఇది మళ్ళీ మనకి దొండకాయ ఫ్రైలో వేసుకోవచ్చు, బెండకాయ ఫ్రైలో వేసుకోవచ్చు. అది సేపట్టు ఉంచుకోవాలమ్మా, ఒకేసారి అన్నీ ఊడ్చిపెట్టుకోకూడదు. గమ్మున మగోళ్ళు చెప్తాం, వాళ్ళు వెళ్ళి తెచ్చేస్తారట. ఇవాళ చెప్తారు, ఎప్పుడు పట్టుకొస్తారు మగోళ్ళు. ఇదిగో ఓకేనమ్మా, ఇదిగో వేస్తున్నాను, ఇదిగో అంతే. ఇది మళ్ళీ ఇంకో ఫ్రైలో మీకు చూపిస్తాను. ఇది అందంగా డబ్బాలో పెట్టుకుంటాను అంతే. నాకు గమ్ముని మళ్ళీ కూత వేస్తాం అలవాటు. ఇదిగోరా సూపరు సూపర్ అంతే. ఇప్పుడు మనం మూత పెట్టేస్తే ఆ నీరు అంతా ఎగిరిపోయి చూడండి ఎంత చక్కగా వస్తుందో.